హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్, మూలాపేట, అల్లీపురం, ధనలక్ష్మీపురం పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో నిప్పో సెంటర్కి అతి దగ్గరలో ఒక జీ ప్లస్ వన్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ హౌస్ యొక్క స్థలము, కట్టుబడి, లొకేషన్, బడ్జెట్ అన్నీ కూడా మనం వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది జీ ప్లస్ వన్ హౌస్ అండి. కింద డబుల్ బెడ్రూము, అదేవిధంగా జీ ప్లస్ వన్ హౌస్ కూడా డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి. కింద రెంటల్కి ఇచ్చేసి పైన ఓనర్స్ ఉన్నారండి. జీ ప్లస్ వన్ హౌసు ఇప్పుడైతే పైన ఉన్న మనం బాల్కనీలో ఉన్నాము. జీ ప్లస్ వన్ హౌస్లో ఉన్నామండి. ఇప్పుడు video G plus one video cover చేస్తున్నామండి. పైన ఏ విధంగా ఉంటుందో అదే గ్రౌండ్ ఫ్లోర్ కూడా అదే విధంగా ప్లాన్ ప్లాన్గా అయితే కట్టించున్నారు. హాల్ చూడండి, చాలా పెద్దదిగా వచ్చింది, చాలా విశాలంగా వచ్చిందండి హాలు. డబల్ బెడ్రూమ్ వచ్చింది. వుడ్ వర్క్, సీలింగ్ కూడా ఉందండి ఈ హౌస్కు సంబంధించి. ఇప్పుడైతే మనం కిచెన్ ఏరియా కవర్ చేస్తున్నామండి. ఇది కిచెన్ ఏరియా. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి పదిహేను అంకణాలండి. కట్టుబడి వచ్చేసి ఇరవై ఎనిమిది అంకణాల వరకు ఉంటుంది. కింద పైన కూడా కలిపి రెండు బెడ్రూమ్స్ కింద, అదేవిధంగా జీ ప్లస్ వన్ హౌస్లో కూడా రెండు బెడ్రూమ్లు, అటాచ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. ఈ హౌస్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిందండి. ఈ బడ్జెట్, హౌస్ యొక్క బడ్జెట్ ఎయిటీ ల్యాక్స్ చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా number nine four nine four seven double nine double eight టూను సంప్రదించవచ్చు. మెయిన్ రోడ్డుకి కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. Thank you so much for watching friends. Thank you.